అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఇన్షాల్లాహ్ తఆలా మనం బుఖారీలోని ఒక hadees ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మరియు ప్రవక్తల యొక్క వ్యక్తిత్వం, ప్రవక్తల యొక్క పిలుపుకు ఏ విధంగా ప్రజలు స్పందిస్తారు, వారి యొక్క అలవాట్లు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ ఒక అవిశ్వాస రాజు అయినటువంటి హెర్క్యులస్, మనం ఏదైతే హెర్క్యులస్ అంటామో రోమన్ యొక్క రాజు అతనితో హజరత్ అబూ సుఫియాన్ ఇబ్నే హరబ్ ఆయన ఇంకా ఇస్లాం స్వీకరించక ముందు ఆ హెర్క్యులస్తో చేసినటువంటి సంభాషణలో కొన్ని విషయాలు చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే హెర్క్యులస్ దాంట్లో ఉన్న చెప్పినటువంటి మాటలు కానివ్వండి, అతను తీసినటువంటి రిజల్ట్ కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయాలు అన్నమాట. ఇన్షాల్లా ఆ hadees గురించి ఈరోజు మనం వివరంగా చూద్దాం. ఇది బుఖారీలో దొరుకుతుంది మీకు, స్టార్టింగ్ లోనే ఉంటుంది. 7వ నంబర్ hadees ఇది, 7 లేదా 8లో. హజరత్ అబూ సుఫియాన్ ఇబ్నే హరబ్ తనతో ఈ విధంగా అన్నారని హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తఆలా గారు సెలవిచ్చారు. అదేమిటంటే, ఖురైషుల ఒక వ్యాపార బృందంతో ప్రయాణం చేస్తూ ఉండగా నా వద్దకు హెర్క్యులస్ అంటే రోమన్ దేశపు రాజు ఒక దూతను పంపాడు. అంటే హజరత్ అబూ సుఫియాన్ మరియు ఆయన వెంట ఉన్నటువంటి కొంతమంది రోమన్కు వెళ్ళారనమాట. రోమ్కు వెళ్ళారు, అక్కడ వస్తువుల్ని అమ్మడానికి వెళ్ళారు. అయితే హెర్క్యులస్ అనేటువంటి రాజు అరబ్బు నుంచి వీళ్ళు వచ్చారనేటువంటి విషయం తెలుసుకొని, ఒక వర్తక బిడారం వచ్చినటువంటి విషయం తెలుసుకొని వారి వద్దకు ఒక దూతను పంపాడు. దేనికి పంపాడు? తన వద్దకు వచ్చి హాజరవ్వమని పంపాడు. ఎందుకు పంపాడు అంటే, ఈ ఖురైషుల బృందం అప్పుడు సిరియా దేశానికి వ్యాపారం నిమిత్తం వచ్చింది. సిరియా అంటే ఈ రోజు మనం ముల్కే షామ్ అంటామే, సిరియా, డమాస్కస్ అదనమాట. ఎందుకు పంపారంటే, అదే కాలంలో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబూ సుఫియాన్తోను ఖురైష్ తెగకు చెందినటువంటి అవిశ్వాసులతోనూ సంధి కుదుర్చుకొని ఒక గడువు నిర్ణయించుకున్నారు. అంటే ఏ కాలం ఇది? మనం ఖురైషులతో సులా హుదైబియా చేసుకున్నటువంటి తర్వాత ఉన్నటువంటి కాలం. సులా హుదైబియా తెలుసు కదా మీకు అందరికీ, దాదాపుగా అది 7వ హిజ్రీలో జరగడం జరిగింది, 6వ హిజ్రీలో జరిగింది. పాంచమేనే సులా హుదైబియా మనకు 6వ హిజ్రీలో జరిగింది. 6వ హిజ్రీ తర్వాత అక్కడ మనం ఒప్పందంలో ఏం జరిగిందంటే, ఇక నుంచి ఖురైషులకు మన మధ్య గొడవలు ఉండవు, యుద్ధాలు చెయ్యము, ఎవరికి నచ్చింది వాళ్ళు ఆ మతంలో ఫాలో కావచ్చు అని చెప్పేసిటువంటి మనము ఒక ఒప్పందం చేసుకున్నారు. దాంట్లో భాగంగా కొన్ని కండిషన్లు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ఒప్పందాన్ని ఒప్పుకున్నారు. దాని తర్వాత ఒక రకమైనటువంటి శాంతిపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడింది. దాని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాజులందరికీ కూడా, చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులందరికీ కూడా తమ యొక్క సందేశాన్ని ఉత్తరాల ద్వారా పంపించారు. ఆ సందేశాన్ని తీసుకున్నటువంటి హెర్క్యులస్ ఆ ప్రవక్తను గురించి వాకపు చేద్దామని అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఈ సిరియా దేశానికి వస్తే వాళ్ళను పిలుచుకొచ్చాడు అనమాట ఈ హెర్క్యులస్. సో వాళ్ళు ఆ హెర్క్యులస్ మరియు అతని మిత్రులు ఏలియా జెరూసలేంలో ఉన్నప్పుడు ఈ బృంద సభ్యులు అక్కడికి వెళ్ళారు. ఆయనకు వెళ్ళి హెర్క్యులస్ ను కలుసుకోవడం జరిగింది. అతను వారిని తన దర్బారుకు పిలిపించాడు. అప్పుడు అతని దర్బారులో రోమను దేశ ప్రముఖులందరూ ఆసీనులై ఉన్నారు. మీరు కనుక చూస్తే చాలా పెద్ద దర్బార్లు అవి రోమన్ సామ్రాజ్యాన్ని. ఆ రోమన్ ఆ యొక్క హెర్క్యులస్ మెయిన్ సీట్ లో కూర్చుంటే సభాధిపతులందరూ కూడా అందులో ఆసీనులై ఉన్నారు. తర్వాత అతను తన బృంద సభ్యుల్ని తన దగ్గరికి రమ్మన్నాడు. తన అనువాదకుని కూడా పిలిచాడు. ఎందుకంటే వాళ్లకు అరబీ రాదు కదా, వాళ్ళు మాట్లాడేటువంటి భాష వేరు, వీళ్ళు మాట్లాడేటువంటి భాష వేరు కాబట్టి ఒక అనువాదకుని కూడా పిలిపించుకున్నాడు. ఆ తర్వాత అతను నేను అల్లా యొక్క ప్రవక్తని అని బహిరంగంగా ప్రకటన చేసిన ఆ వ్యక్తికి దగ్గరి బంధువులైనా ఎవరైనా ఉన్నారా మీలో అని చెప్పేసి అడిగాడు. అంటే ఈ వర్తక బిలారంలో ఎవరైనా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బంధువులు ఉన్నారా? అప్పుడు అబూ సుఫియాన్ నేను ఆయనకు దగ్గరి బంధువును అన్నాడు. ఎందుకంటే ఒక 2 తరాల ముందు వీళ్ళందరూ కూడా దాయాదులే అనమాట. వీళ్ళ ఉమయ్యా యొక్క వంశంలో వస్తారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బను హాషిం యొక్క వంశంలో వస్తారు. ఈ ఇద్దరు కూడా సోదరులు అనమాట, దాయాదులే అంతా. నేను ఆయనకు దగ్గర బంధువును అన్నాను. అప్పుడు హెర్క్యులస్ సరే బాగుంది, ఆయన నా వద్దకు తీసుకురండి అని హజరత్ అబూ సుఫియాన్ గారిని పిలిపించుకున్నాను. అతని సహచరులను కూడా అతనితో పాటు తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. మొత్తం అందరినీ కూడా రాజు దగ్గరికి ప్రవేశపెట్టారు. తర్వాత ఆ రాజు తన అనువాదకునితో ఇతన్ని ఈ వ్యక్తిని గురించి కొన్ని విషయాలు అడుగుతానని అతని మిత్రులకు చెప్పు. ఒకవేళ ఇతను నాతో అబద్ధం చెప్పినట్లయితే అప్పుడు నీవు ఇతను అబద్ధం చెప్తున్నాడు అని చెప్పేయాలి. అప్పుడు అబూ సుఫియాన్ అల్లా మీద ఒట్టు, నా ఈ మిత్రుడు గనక నన్ను అబద్ధాల కోరు అని అంటాడనే భయం లేకపోతే నేను మీకు అబద్ధమే చెప్పి ఉండేవాడిని అని అన్నాడు. అంటే హజరత్ అబూ సుఫియాన్ గారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఆ అనువాదకుడిని పిలిచి ఆ రాజు ఏమన్నాడంటే, వీళ్ళంతా మీరు ఒకటే గ్రూప్ కదా, ఇతన్ని నేను ప్రశ్నలు వేస్తాను, ఎందుకంటే ఈయన దగ్గర బంధువు అంటాడు కాబట్టి ఆయన గురించి అన్ని విషయాలు తెలుసు. ఈయన ఏదన్నా అబద్ధం చెప్తాడనేటువంటి విషయం కనుక మీకు అనిపిస్తే మీరు వెంటనే చెప్పండి అని చెప్పేసి ఆజ్ఞాపించినాడు. అప్పుడు హజరత్ అబూ సుఫియాన్ గారు, ప్రజలు అంటే నా మిత్రులు నన్ను అబద్ధాల కోరు అంటాడనేటువంటి భయం నాకు లేకపోతే కనుక అబద్ధాలే చెప్పి ఉండేవాడిని నేను.
అని ఆయనతో అంటాడు. ఎందుకంటే మిగిలిన వాళ్ళు అబద్ధాల వ్యక్తి అని చెప్పేసి. అరబ్బుల్లో ఉన్నటువంటి ఒక ఖుసూసియత్, మంచి లక్షణం, వాళ్ళు అవిశ్వాసులుగా ఉన్నప్పటికీ ఒక మంచి లక్షణం ఏమిటి అంటే రెండు మూడు ఉన్నాయి. వాళ్ళే మరీ అంత పైశాచికంగా లేరు, కొన్ని మంచి లక్షణాలు కూడా వాళ్ళ దగ్గరగా ఉన్నాయి. ఒకటి ఏమిటంటే ఇచ్చిన మాటను తప్పరు, ప్రాణమైన వదులుతారు తప్ప మాటను తప్పరు. ఎవరికైనా ఒకరికి పనా ఇచ్చాం, సంరక్షణ ఇచ్చామంటే అతని కోసం ఇతని కుటుంబం మొత్తం కూడా పోయినా కూడా వదలరు. రెండోది ఏమిటంటే అబద్ధం ఆడడాన్ని ఇష్టపడరు, ఎంత కష్టమైనా సరే నిజం చెప్తారు, దానికోసం ఎంత కష్టమైనా సరే అనుభవించే వాళ్ళు నిజం చెప్పేటువంటి వాళ్ళు. ఇంకొకటి ఏమంటే వాళ్ళు కష్టాలకు ఎక్కువగా కుమిలిపోరు అన్నమాట. ఎంతగా ఆకలి దప్పుల కష్టం వచ్చినా, ప్రయాణాల కష్టం వచ్చినా, ఒంటెలు ఏ విధంగా ఓర్చుకుంటాయో నెలల తరబడి తినకపోయినా కూడా ఓర్చుకునేటువంటి వాళ్ళు. కొన్ని మంచి లక్షణాలు ఉండేవి. అందుకే హజరత్ అబూ సుఫియాన్ వీళ్ళు నన్ను అబద్ధాల కోరలు అంటారు నా మిత్రులు, అదే కనుక లేకపోతే నేను అన్ని ఆయన గురించి అబద్ధాలు చెప్పేవాడిని అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు హెర్క్యులస్ ఇంకా ప్రశ్నలు స్టార్ట్ చేశారు. అబూ సుఫియాన్ గారు అంటున్నారు, నన్ను అడిగినటువంటి మొదటి విషయం ఇది. అదేమిటంటే మీలో అతని కుటుంబానికి ఏ పాటి గౌరవం ఉంది అని అడిగారు. ఫస్ట్ ప్రశ్న, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కుటుంబానికి అక్కడ సమాజంలో ఎలాంటి గౌరవం ఉంది? నేను అతని కుటుంబం అయితే మా కుటుంబం కంటే గొప్పది, ఉత్తమమైనది అని చెప్పాను. అప్పుడు కూడా నిజం చెప్పారు హజరత్ అబూ సుఫియాన్. అప్పటికి మనతో గొడవలు కూడా అయ్యాయి, యుద్ధాలు కూడా అయ్యాయి, ప్రాణం తీసేటువంటి కక్షలు ఉన్నాయి. అయినా సరే హజరత్ అబూ సుఫియాన్ గారు ఏం చెప్పారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వంశం మాకంటే పెద్దది, గొప్పది, ఉన్నతమైనది అన్నారు. తర్వాత హెర్క్యులస్, సరే ఇంతకు పూర్వం మీలో ఎవరైనా నేను ప్రవక్తను అనే విషయాన్ని ప్రకటించారా అని అడిగారు. ఆ వంశంలో కానీ అక్కడ మీకు తెలిసినంత దగ్గరలో ఎవరైనా నేను ప్రవక్తని ఎవరైనా ప్రకటించారా అంటే అబూ సుఫియాన్ గారు లేదు అని సమాధానం చెప్పారు. తర్వాత మూడవ ప్రశ్న ఏమడిగాడు హెర్క్యులస్ అంటే, అతని పూర్వీకుల్లో ఎవరైనా రాజుగా దేశాన్ని పాలించారా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పూర్వీకులు ఎవరైనా రాజుగా దేశాన్ని పాలించారా అంటే దానికి నేను లేదు అని సమాధానం చెప్పాను. నాలుగవ ప్రశ్న, ఇప్పుడు ఎవరైతే ఆయన్ను అనుసరిస్తున్నారో వాళ్ళంతా ధనవంతులా లేక పేదవాళ్ళా అని అడిగారు. దానికి అబూ సుఫియాన్ గారు అంతా నిరుపేదలే అని చెప్పేసి జవాబిచ్చారు. ఆ తర్వాత మరొక ప్రశ్న ఏమడిగాడు, ఆయన అనుచరుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుందా లేక తగ్గుతుందా అని అడిగారు. అబూ సుఫియాన్ గారు వారి సంఖ్య పెరుగుతోంది అని చెప్పారు. మళ్ళీ హెర్క్యులస్ ఏం ప్రశ్నించాడంటే, వారిలో ఎవరైనా ఆయన ధర్మాన్ని స్వీకరించి ఆ తర్వాత దాన్ని చెడ్డదిగా భావించి దాన్ని మరలిపోయిన వాళ్ళు ఉన్నారా, అంటే ఇస్లాం నుంచి వెనక్కిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే లేరు అని అబూ సుఫియాన్ గారు సమాధానం చెప్పారు. ఆయన ఇంకా ఈ విధంగా అడిగారు, ప్రవక్తను అని అతన్ని ప్రకటించక పూర్వం ఆయన అబద్ధం చెప్పినట్లు మీరు ఎప్పుడైనా విన్నారా? ప్రవక్త అని ప్రకటించక పూర్వం ఎప్పుడైనా అబద్ధం చెప్పినట్లు మీరు విన్నారా? లేదు అని నేను జవాబు చెప్పాను. ఆయన ఇలా అడిగాడు, సరే బాగుంది, అతను ఆడిన మాటను ఎప్పుడైనా తప్పాడా?
అప్పుడు లేదు, ఆయనకు మాకు మధ్య ప్రస్తుతం ఒక ఒప్పందం అమల్లో ఉంది. ఈ గడువు కాలంలో ఆయన ఎలా ప్రవర్తిస్తున్నాడో మాకైతే తెలియదు. ఇది తప్ప మరొక విషయం ఏది ఇందులో చేర్చే అవకాశం నాకు లభ్యం కాదు. అప్పటికీ ట్రై చేసి ఏం చెప్పారంటే, ఇప్పుడు వరకైతే తప్పలేదు, ప్రస్తుతానికైతే ఆయనకు మాకు మధ్య ఒక సులా హుదైబియా అనేది ఒక ఒప్పందం జరిగింది, మరి ఇక దీని మీద ఎలా వ్యవహరిస్తారో నాకు తెలియదు అని చెప్పేసి ఇదొక్కటి కొంచెంగా నెగిటివ్ గా చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇంకా ఇది జరగాలి, ఇది తప్ప మరొక విషయం ఏది ఇందులో చేర్చే అవకాశం నాకు లభ్యం కాలేదు అని హజరత్ అబూ సుఫియాన్ అన్నారు. హెర్క్యులస్ ఇంకా ఇలా అడిగాడు, సరే మీరు ఎప్పుడైనా ఆయనతో యుద్ధం చేశారా? ఆయన అవును, మేము ఆయనతో యుద్ధం చేశామని చెప్పారు. తర్వాత హెర్క్యులస్ అడిగాడు, మీకు ఆయనకు మధ్య జరిగినటువంటి యుద్ధాల ఫలితం ఎలా ఉండేది? నేను జవాబు చెప్పాను, కొన్నిసార్లు ఆయన గెలిస్తే కొన్నిసార్లు మేము గెలిచాం. బదర్లో మనం గెలిచాం, ఉహద్లో దాదాపుగా వాళ్ళు గెలిచినట్టే, ఆ తర్వాత ఖందక్లో కూడా మనం దాదాపుగా సరిసమానంగా పోరాడాం. చాలా నష్టం మనకు జరిగింది, చాలా నష్టం వాళ్లకు జరిగింది. అయితే అల్లాహ్ తఆలా దయ వల్ల ఒక పెను గాలి వచ్చి, ఒక చల్ల గాలి వచ్చి, పెను తుఫాన్ వచ్చి వాళ్ళను అది వెనక్కి తీసుకెళ్లేలాగా చేసింది. తర్వాత హెర్క్యులస్ ఏమడిగాడంటే, ఆయన మిమ్మల్ని ఏం చేయమని ఆజ్ఞాపిస్తాడు అని చెప్పేసి అడిగాడు. దానికి హజరత్ అబూ సుఫియాన్ ఏమన్నారు, ఆయన ఒక్క అల్లాను మాత్రమే పూజించమంటాడు, అల్లాతో పాటు ఎవరిని పూజించవద్దంటాడు, మా పూర్వీకులు బోధించినటువంటి మాటలను తిరస్కరించమంటాడు, మమ్మల్ని నమాజు చేయమని, సత్యం పలకమని, నిషిద్ధ కార్యాలకు దూరంగా ఉండమని, బంధువులతో సత్సంబంధాలు కలిగి ఉండమని ఆజ్ఞాపిస్తాడు అని చెప్పేసి అబూ సుఫియాన్ గారు చెప్పారు. ఆ రోజుకైనా అదే సందేశమే, ఈ రోజుకైనా అదే సందేశం. అప్పుడు హెర్క్యులస్ నాకు ఇలా చెప్పమని తన అనువాదకుణ్ణి ఆదేశించాడు. ఎవరు? హెర్క్యులస్ అబూ సుఫియాన్ గారికి చెప్పమని ఈ విధంగా ట్రాన్స్లేట్ చేయమని చెప్పారు. ఏమని? ఇప్పుడు ఆయన అడిగినటువంటి ప్రశ్నలకన్నిటికీ జవాబులు చెప్తారు హెర్క్యులస్. మొదటి ప్రశ్న ఏమడిగారు? ఆయనకు వంశం ఏ విధంగా ఉంది, ఆయన యొక్క వంశం గొప్పతనం ఏ విధంగా ఉంది. నేను ఆయన వంశాన్ని గురించి నిన్ను అడిగితే ఆయన ఉన్నత వంశానికి చెందినటువంటి వాడవని నువ్వు చెప్పు. వాస్తవానికి ప్రవక్తలు ఎల్లప్పుడూ కూడా తమ తమ జాతులలో ఉన్నత వంశాల నుండే ప్రవహింపజేయబడుతూ వచ్చారు. మీరు ఖురాన్ తీసి చూడండి, నూహ్ అలైహిస్సలాం ఉన్నతమైనటువంటి కుటుంబం, సాలెహ్ అలైహిస్సలాం ఉన్నతమైనటువంటి కుటుంబం. మీరు ఖురాన్ వాళ్ళ సంభాషణలు వినండి. ప్రవక్తల్ని ఎప్పుడు కూడా అల్లాహ్ తఆలా ఉన్నతమైనటువంటి వంశాల్లోనే పంపించాడు. వాస్తవానికి ప్రవక్తలు ఎప్పుడూ కూడా ఉన్నత వంశాల నుంచే ప్రవహింపజేయబడ్డారు. పూర్వం మీలో ఎవరైనా ఇటువంటి విషయాన్ని ప్రకటించారా అంటే ప్రవక్తలను ఎవరైనా చెప్పారా అని అడిగితే నీవు లేదు అని సమాధానం చెప్పు. దీని భావం ఏమిటంటే, ఒకవేళ ఇంతకుముందు పూర్వం ఎవరైనా మీలో ఇటువంటి విషయాన్ని ప్రకటించి ఉంటే అప్పుడు నేను ఈ వ్యక్తి పూర్వపు విషయాన్ని అనుసరిస్తున్నాడు అని చెప్పేవాడు. ఉదాహరణకు తాత తండ్రుల్లో ఎవరైనా ఇటువంటి దావా చేస్తే ఈయన కూడా నేను కూడా అదే కంటిన్యూ చేద్దామని అదే మాటలు చెప్తాడేమో అని అనుకునేవాడు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఎక్కడ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు అక్కడి నుంచి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వరకు ఆ వంశంలో దాదాపుగా 1800 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు ప్రవక్తే రాలేదు.
పైపెచ్చు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి బజాహిర్ చదవడం కానీ రాయడం కానీ రాదనమాట. అంటే ఆయన ఎప్పుడు కూడా చదవలేదు, రాయలేదు, ఏ పుస్తకాన్ని చదవలేదు. ఆయన కవి కూడా కాదు. ఇవన్నీ ఖురాన్ ఆయతలు. ఆయన ప్రియప్రవక్త పదవి ప్రకటించేక ముందు ఆయన ఏ పుస్తకాన్ని చదవను లేదు, మరియు ఆయన కుడి చేత్తో దేన్ని రాయను లేదు అని ఖురాన్లో ఆయత ఉంటుంది. కాబట్టి ఇది ప్రజలందరూ కూడా తెలుసు. ఇంకొక ప్రశ్న అడిగినటువంటిది ఏమిటంటే, ఈయన పూర్వీకుల్లో ఎవరైనా రాజుగా పాలించారు? దానికి అబూ సుఫియాన్ గారు లేదు అంటారు. ఎందుకు అడిగాను ఈ ప్రశ్న అంటే, ఒకవేళ ఈయన పూర్వీకుల్లో ఎవరైనా రాజుగా రాజ్యం ఏలినట్టయితే ఇప్పుడు ఈయన నేను అల్లా యొక్క ప్రవక్తను అనేటువంటి సాకుతో ఆ రాజ్య వైభవాన్ని తిరిగి చేపట్టాలని ఆశిస్తున్నాడని నేను అనుకునేవాడిని. పూర్వం ఎవరు రాజుల వంశం నుంచి కూడా ఆయన రాలేదు కాబట్టి ఆయనకు ఆశ కూడా ఉంది. ఈ ప్రకటన చేయక పూర్వం ఆయన అబద్ధం చెప్పినట్లు నీవు అడిగాడా, నీవు గమనించావా అని అడిగితే లేదు అని చెప్పు. కనుక ప్రజలను గురించి అబద్ధం చెప్పని మనిషి దేవుని గురించి అబద్ధం ఎలా చెప్తాడు? అల్లా గురించి ఏ విధంగా అబద్ధాలు చెప్తాడు? ఇది అసంభవం అని చెప్పేసి హెర్క్యులస్ చెప్పడం జరిగింది. అతని అనునయులు ధనవంతులా లేక నిరుపేదలా అని నేను అడిగితే నీవు నిరుపేదలు అని సమాధానం ఇచ్చావు. నిజానికి పేద ప్రజలే ప్రవక్తలను ఎక్కువగా అనుసరిస్తారు. వారికి ముందుగా అట్రాక్ట్ అయ్యేది ఎవరంటే పేద ప్రజలు. ధనవంతులు తమ ధనంతో మిడిసిపడుతూ ఉంటారన్నమాట. పేద ప్రజలే ఎక్కువగా ప్రవక్తలను అనుసరించినటువంటి వాళ్ళు. ఈసా అలైహిస్సలాం గారికి అనుసరించినటువంటి వాళ్ళు ఎవరు? వడ్రంగ పని చేసుకునేటువంటి వాళ్ళు అంటారు, లేదా వాళ్ళు బట్టలు ఉతికేటువంటి హవారీలు అని చెప్పేసి అంటారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని ఎవరు అనుసరించారు? వారి కుటుంబ సభ్యులు మరియు పేదవాళ్ళు. నూహ్ అలైహిస్సలాం గారిని ఎవరు అనుసరించారు? వారి యొక్క అల్ప సంఖ్యాకులు మరియు బడుగు బలహీనటువంటి వర్గాలు వాళ్ళని అనుసరించింది. తమ జాతి సర్దార్లు ఎవ్వరు కూడా వాళ్ళని అనుసరించలేదు. తర్వాత ఆయన అనుచరుల సంఖ్య పెరిగిందా లేదా తరిగిందా అని అడిగితే నీవు పెరిగింది అని చెప్పావు. విశ్వాసం పరిపూర్ణమయ్యే వరకు దాని స్థితి అలాగే ఉంటుంది. అల్లాహ్ తఆలా పెంచుతూనే పోతాడన్నమాట. ఆయన తెచ్చిన ధర్మంలోకి ప్రవేశించిన తర్వాత దాన్ని చెడ్డదిగా భావించి ఎవరైనా వెనక్కి మరలారా అంటే నువ్వు లేదని చెప్పు. వాస్తవానికి విశ్వాస మాధుర్యం హృదయంలోకి దిగినప్పుడు దాని స్థితి అలాగే ఉంటుంది, అది బయటికి రాదు అన్నారు. ఎందుకంటే విశ్వాసం హృదయంలోకి మాధుర్యం దిగితే ఆ లజ్జత్ కనుక ఎవరైతే ఆస్వాదించారో అతను ఎప్పటికీ కూడా తిరిగిపోడు. అతను ఆడిన మాట తప్పుతాడా అని అడిగితే నీవు లేదు అని సమాధానం ఇచ్చావు. ప్రవక్తలు ఎప్పుడూ కూడా ఆడిన మాట తప్పరు, ఇది వాళ్ళ లక్షణము అని చెప్పేసి హెర్క్యులస్ చెప్పాడు. వారు ఆడిన మాట తప్పు. అతను మీకు ఏం ఆజ్ఞాపిస్తాడు అని నేను అడిగితే అల్లాను మాత్రమే పూజించండి, అల్లా దైవత్వంలో ఎవరిని భాగస్వాములుగా కలపకండి అని ఆజ్ఞాపిస్తాడు. విగ్రహారాధన చేయవద్దంటాడు, నమాజు చేయమంటాడు, సత్యం పలుకమంటాడు, నిషిద్ధ విషయాలకు దూరంగా ఉండమని ఆదేశిస్తాడు అని నీవు చెప్పు. నీవు చెప్పేదే కనుక నిజమైతే నీవు చెప్పేదే గనక నిజమైతే త్వరలో అతను నా పాదాల కింద ఉన్న ఈ భూమికి ప్రభు అవుతాడు అని చెప్పేసి హెర్క్యులస్ చెప్పడం జరిగింది. అతను సత్యం పలికాడు, కరెక్ట్ గా అంచనా వేశాడు. ఎందుకంటే తర్వాతి కాలంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఈ దావత్ మూలంగా రోమన్ పర్షియన్ సామ్రాజ్యాలు ఇస్లాం యొక్క అండర్లోకి, ఇస్లాం యొక్క పాలనలోకి వచ్చాయి. హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క కాలంలో రోమన్ సామ్రాజ్యం మొత్తం దాదాపుగా మనకు వశమైంది. పర్షియన్ సామ్రాజ్యం అంతకుముందే వశమైంది. దాని తర్వాత రోమన్ సామ్రాజ్యంలో మిగిలినటువంటి కొంత భాగం కాన్స్టాంటినోపిల్ ఏదైతే మనం కుస్తుంతునియా అంటామో, ఈ రోజున తుర్కీ ఏదైతే ఉందో ఇస్తాంబుల్, దాన్నే ఇంతకుముందు కుస్తుంతునియా అంటారు అరబీలో, దాన్ని కాన్స్టాంటినోపిల్ అంటారు. ఇది రోమన్ సామ్రాజ్యం యొక్క అతి ముఖ్యమైనటువంటి గడ అనమాట. దాన్ని అంత కోటలతో ఆ యొక్క నగరాన్ని కట్టడం జరిగింది. అది ఖిలాఫతే ఉస్మానియా యొక్క ఒకానొక హెడ్ అయినటువంటి ముహమ్మద్ ఫాతెహ్ అనేటువంటి ఒక రాజు, ఇస్లామీయ రాజు ద్వారా అది మనకు కైవసం జరిగింది. కాబట్టి ఈ భూమికి ఆయన రాజు అవుతాడు, ఆయన యొక్క వారసులు రాజులు అవుతారు అనేది ఆయన హెర్క్యులస్ కనుక్కున్నాడు. కానీ నాకు ఒక ప్రవక్త రాబోతున్నాడు అనేటువంటి విషయం తెలుసు, కానీ మీలో నుంచి అతను ఉద్భవిస్తాడని మాత్రం నాకు తెలియదు. ఒకవేళ నేను ఆయన్ను చేరగలిగితే తప్పకుండా ఆయన్ను కలిసే ప్రయత్నం చేస్తాను. నేను కనుక ఆయనతో ఉండగలిగితే ఆయన పాదాలు కడుగుతాను అని హెర్క్యులస్ చెప్పాడు. తర్వాత అతను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దహియా కల్బీ అనే వ్యక్తి ద్వారా 6వ హిజ్రీ సంవత్సరంలో బస్రా గవర్నర్ కు పంపిన లేఖను తెప్పించాడు. ఆ ఉత్తరాన్ని చదవమని బస్రా గవర్నర్ హెర్క్యులస్ కు పంపాడు. అతను దాన్ని చదివాడు. అందులో ఇలా రాసి ఉంది: మహాకరుణ గలవాడు, అత్యంత దయామయుడు అయిన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇది ప్రవక్త గారు ఆయనకు పంపినటువంటి లెటర్. అల్లా దాసుడు, అల్లా ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తరపు నుంచి రోమన్ దేశ మహారాజు అయిన హెర్క్యులస్ రుజుమార్గాన్ని అనుసరించే వానిపై శాంతి వర్షిస్తుందనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. నేను మిమ్మల్ని ఇస్లాం వైపునకు ఆహ్వానిస్తున్నాను, ముస్లిం వైపు. అప్పుడు నీవు సురక్షితంగా ఉంటావు. అల్లా నీకు రెట్టింపు పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. ఒకవేళ నీవు ఈ విషయాన్ని స్వీకరించకపోతే నీ ప్రజల పాపాన్ని కూడా నీవే మూటగట్టుకుంటావు. ఆ తర్వాత దివ్య ఖురాన్లోని ఈ వాక్యాన్ని రాశారు. ప్రవక్త ఇలా చెప్పు, గ్రంథ ప్రజలారా, మాకు మీకు మధ్య ఉన్నటువంటి సమానంగా ఉన్న ఒక విషయం వైపుకు రాండి. అదేమిటంటే మనం అల్లాకు తప్ప మరెవరికి దాస్యం చేయరాదు, ఆయనకు భాగస్వాములుగా ఎవరినీ నిలబెట్టరాదు, మనలోని వారెవ్వరూ అల్లాను తప్ప మరెవరిని తమ ప్రభువుగా చేసుకోరాదు అనేటువంటిది ఈ విషయం. ఈ సందేశాన్ని స్వీకరించడానికి వారు వైముఖ్యం కనబరిస్తే వారితో స్పష్టంగా ఇలా చెప్పు, మేము ముస్లింలం అనేటువంటి విషయానికి మీరు సాక్షులుగా ఉండండి అనేటువంటి దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు లెటర్ పంపించారు. అబూ సుఫియాన్ ఇలా అంటున్నారు, హెర్క్యులస్ తన ఉపన్యాసాన్ని ముగించిన తర్వాత, ఆ ఉత్తరాన్ని చదివిన తర్వాత రాజదర్బారులో ఒక పెద్ద గందరగోళం చెలరేగింది. అరుపులు కేకలు మిన్నంటాయి. ఎందుకంటే ఇంకా హెర్క్యులస్ ఇస్లాం స్వీకరించబోతున్నాడేమో, ఎందుకంటే ఆయన మాటలన్నీ పాజిటివ్ గానే ఉన్నాయి. ఆయన ప్రవక్త అని నిర్ధారించేసినాడు. నేను కనుక ఆయన్ని కలిగిస్తే ఆయన పాదాలు నేను కడుగుతానన్నాడు. నా యొక్క రాజ్యం మీద నా రాజ్యం ఆయన పాదాక్రాంతమైంది అని చెప్పేసి చెప్పడంతో సభికుల్లో గందరగోళం మొదలైందనమాట. మేము దర్బారు నుండి అరుపులు కేకలు విన్నామంటాయి. మేము దర్బారు నుండి బయటికి గింట వేయబడ్డాము. అప్పుడు వీళ్ళను దర్బారు నుంచి బయటికి గింట వేశారు. అప్పుడు నేను నా సహచరులతో మనం బయటికి గింట వేయబడ్డాం. అబూ కబ్షా కుమారుని స్థానం అయితే చాలా పెరిగింది. రోమన దేశపు రాజు కూడా అతనికి భయపడుతున్నాడు. అబూ కబ్షా అంటే ఎవరు? అబూ కబ్షా అనేటువంటి ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క దగ్గరి బంధువులు అనమాట, ఆయన వంశం. అప్పటి వరకు ఆయన ఎవరన్నా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పేరుతో పిలవలేకపోతే ఈ విధంగా పిలిచేవారు. ఆయన స్థానం పెరిగింది. ఎంతగా పెరిగిందంటే రోమన దేశపు చక్రవర్తి కూడా ఆయన పేరు విని ఆయన ఉత్తరాన్ని చదివి గడగడలాడిపోతున్నారు. వారి యొక్క సభలో గందరగోళం నెలకొంది. ఎంతగా నెలకొంది అంటే వాళ్ళందరూ గాడిదలు, ఇంకొక రివాయతలో వస్తుంది, గాడిదల్ని మనం విప్పితే ఏ విధంగా అయితే పారిపోతాయో ఆ విధంగా డోర్ దగ్గరికి పరిగెత్తడం స్టార్ట్ చేశారనమాట సభికులు. అప్పుడు డోర్ ని వాళ్ళు మెయిన్ ద్వారాన్ని క్లోజ్ చేపిస్తాడు హెర్క్యులస్. ఇంకా వస్తుంది చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రాబల్యం వహిస్తారని, విజేత అవుతారని ఆ రోజే నాకు నమ్మకం కలిగింది. ఎందుకంటే రోమన్ చక్రవర్తి కూడా భయపడుతున్నాడు అని చెప్పేసి అబూ సుఫియాన్ గారు అంటున్నారు. చివరికి అల్లా నాకు ఇస్లాం స్వీకరించే భాగ్యాన్ని కలగజేశాడు. హమస్ నగరంలోని తన భవనంలో ఏర్పాటు చేసిన ఒక సమావేశానికి రోము పుర ప్రముఖులందరినీ ఆహ్వానించాడు. వారు సభలోనికి వచ్చిన తర్వాత భవన ద్వారాలన్నీ మూసివేయించారు. పై భాగం అంతస్తు పైకి పోయి ఇలా అన్నాడు. కింద అందరూ ఉన్నారు ఇంపార్టెంట్ క్యాండిడేట్లు అందరూ. ఈయన పైకి పోయి, రోము దేశ ప్రజలారా, మీరు గనక సౌఫల్యాన్ని కోరుకుంటే, మీ మేలును గనక మీరు కాంక్షిస్తే, మీ రాజ్యం మీతో ఉండాలని తలిస్తే, ఆ అరేబియా ప్రవక్తకు విధేయతాపూర్వకంగా వాగ్దానం బయత్ చేయండి అని చెప్పారు. ఇది వినగానే వారు అడవి గాడిదల మాదిరిగా భవనాల ద్వారాల వైపుకు పరిగెత్తసాగారు. కానీ తలుపులు మూయబడి ఉన్నాయి. విశ్వాసం పట్ల వారికి ఉన్నటువంటి ద్వేషాన్ని గ్రహించి హెర్క్యులస్ వారు విశ్వసించరని నిరాశ చెందిన తర్వాత ఆ సర్దార్లకు తన వద్దకు మళ్లీ తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఇలా అన్నాడు, మాట మార్చి ఏమంటాడంటే, ఇప్పుడు వరకు నేను మీకు చెప్పినటువంటి విషయాలు మిమ్మల్ని పరీక్షిద్దామనేటువంటి ఉద్దేశంతో చెప్పాను తప్ప మరో ఉద్దేశం కాదు. చూడండి, మీ ధర్మం విషయంలో మీరు ఎంత స్థిరంగా ఉన్నారో నేను దాన్ని పరీక్షిద్దామని చెప్పాను. నేను దాన్ని గమనించాను. అప్పుడు వారందరూ అతని ముందు సాష్టాంగపడ్డారు, అతని పట్ల హర్షం వ్యక్తం చేశారు. హెర్క్యులస్ గాథ ఈ విధంగా సమాప్తమైంది.
ఈ విధంగా హెర్క్యులస్ అనేటువంటి ఒక రాజు నిజాన్ని తెలుసుకొని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద విశ్వాసం తేకోకుండా ఇహలోకం తనది పోతుంది, రాజ్యం తనది పోతుంది అని చెప్పేసి ఆ సభికుల ముందర మాట మార్చడం జరుగుతుంది. ఇందులో అనేకమైనటువంటి ముఖ్య విషయాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వ్యక్తిత్వం గురించి, ఆయన ప్రవక్త అని చెప్పేటువంటి ఆధారాల్ని హెర్క్యులస్ ఏ ప్రశ్నలతో అడిగారో ఆ ప్రశ్నలు ముస్లింలందరికీ తెలిసి ఉన్నాయి. ఎవరైనా మీ ప్రవక్తను ఎందుకు అనుసరిస్తున్నారు అని అంటే ఈ సమాధానాలు చెప్పాలి. ఈ ప్రజలకు, మన పిల్లలకి ఈ గాథ మీరు తెలియజేయాలి. మన ప్రవక్త ఎప్పుడూ కూడా అబద్ధం ఆడలేదు, మన ప్రవక్త ఎప్పుడూ కూడా అసత్యం ఆడలేదు, ఎప్పుడూ కూడా ఆడిన మాట తప్పలేదు, ఎప్పుడూ రాజ్యకాంక్ష లేదు, తమ కుటుంబం ఎప్పుడు కూడా రాజ్యపాలన చేసినటువంటి వాళ్ళు కాదు. ఆ వంశంలో ఎవరు అంతకుముందు ఏళ్లుగా ఎవరు కూడా ప్రవక్తలు రాలేదు. అయినప్పటికీ ప్రజలతో అబద్ధం ఆడినటువంటి వ్యక్తి అల్లా గురించి ఎలా అబద్ధం ఆడతాడనేటువంటి ఒక విషయం మీద మేము అందరం కూడా ఆయన సత్యం మీద మేము విశ్వాసం తీసుకొచ్చాము. మేము అల్లాను చూడలేదు, కానీ మేము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సత్య నిబద్ధతపై మేము ఆయన మీద విశ్వాసం తీసుకొచ్చామని ముస్లింలందరూ చాటాలి. ఇంతకు మించిన దలీలు మనకు ఏది అవసరం లేదు. ఎందుకంటే అల్లాకు సంబంధించినటువంటి, ఆయన యొక్క దైవత్వానికి సంబంధించినటువంటి, ఆ ఇస్లాంకు సంబంధించినటువంటి ఒకే ఒక మూల ఆధారం మనకి ఏమిటి అంటే అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జాత్ మాత్రమే, ఆయన ఉనికి మాత్రమే, ఆయన వ్యక్తిత్వం మాత్రమే, ఆయన సత్య సంధత మాత్రమే, ఆయన సత్య నిబద్ధత మాత్రమే, ఆయన ధర్మ అవగాహన మాత్రమే, ఆయన ధర్మనిష్ట మాత్రమే, ఆయన వ్యక్తిత్వం, ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం మాత్రమే మనకు ఇస్లాంలో నడవడానికి పురిగొల్పింది. మనకి ఏ ఆధారాలు అవసరం లేదు మిగతావి అనేటువంటిది మనం తెలుసుకోవాలా. ఈ hadees ను సాలే బిన్ కైసాన్, యూనుస్, మామర్లు కూడా జుహీర్ నుంచి, ఇమాం జుహరీ గారి దగ్గర నుంచి ఉల్లేఖించారు. ఇమాం బుఖారి దీన్ని నకలు చేయడం జరిగింది. ఇన్షా అల్లాహ్ తఆలా మరొక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సంఘటనకు సంబంధించి, ఆయన వ్యక్తిత్వానికి సంబంధించిన మరొక సంఘటనతో మరొక hadees లో, మరొక వీడియోలో ఇన్షా అల్లాహ్ తఆలా కలుద్దాం. అల్లాహ్ తఆలా మనందరికీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితంలోని సంఘటనలు తెలుసుకుని అందులో నుంచి స్ఫూర్తి పొందేటువంటి భాగ్యాన్ని మనకు ప్రసాదించు. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.